భూసురపల్లి వెంకటేశ్వర్లు గారు సత్కారం చేస్తున్నారు. విశ్వయోగి విశ్వంజీ గారికి సత్కారం చేయవలసిందని Silicon Andhra అధ్యక్షులు కొండుభట్ల దీనబాబు గారిని ఆహ్వానిస్తున్నాను. సమ్మేళనం గౌరవాధ్యక్షులు మండలి బుద్ధప్రసాద్ గారిని సత్కరించవలసిందిగా డాక్టర్ Daggubati Purandhareswari గారిని కోరుతున్నాను. పెద్దలు పివిఆర్కే ప్రసాద్ గారిని సత్కరించవలసిందిగా శాసన మండలి అధ్యక్షులు డాక్టర్ ఏ చక్రపాణి గారిని కోరుతున్నాను. ఈ నాద యజ్ఞాన్ని సంపూర్ణంగా విజయవంతంగా నిర్వహించడానికి దోహదం చేసిన డోల్ సమ్రాట్ గారిని సత్కరించవలసిందిగా డాక్టర్ ఏ చక్రపాణి గారిని కోరుతున్నాను.
మా డోలు సామ్రాట్ తరిగొప్పుల నారాయణ గారికి డెబ్బై ఆరు సంవత్సరాలు, కానీ ఇరవై ఆరు సంవత్సరాల నవ యువకుడిలాగా అహోరాత్రాలు ఈ వేసవి కాలంలో కూడా కృషి చేసి ఈ నాలుగు వేల మంది కళాకారులు రావటంతో ఆత్మకూరి నారాయణ వంటి యువకులతో సాధన చేసినటువంటి నారాయణ గారికి సత్కారం యావత్ కళాకారులకు సత్కారం కింద మనం భావిద్దాం.
ఆత్మకూరు నారాయణ గారిని సత్కరించవలసిందిగా పెద్దలు డాక్టర్ చక్రపాణి గారిని కోరుతున్నాను. డాక్టర్ భూసురపల్లి వెంకటేశ్వర్లు గారిని సత్కరించవలసిందిగా డాక్టర్ Daggubati Purandhareswari గారిని అభ్యర్థిస్తున్నాను. సోమయాజి Kuchibhotla Anand గారికి కాళహస్తీశ్వరుని సన్నిధి నుంచి వచ్చిన పిఆర్ మోహన్ గారు స్వామివారి చిత్రపటాన్ని గౌరవ చిహ్నంగా బహుకరిస్తున్నారు. పిఆర్ మోహన్ గారు ఈయన ఆ కాళహస్తీశ్వర స్వామి దేవస్థాన ట్రస్ట్ బోర్డు అధ్యక్షులుగా పనిచేశారు.
ఒక్క రెండు నిమిషాలు ఈ కార్యక్రమము చేయడానికి ఆర్థిక వనరులు సమకూర్చుకోవడం ఎంతో కష్టం. పూర్తి వనరులు ఎప్పటికి కూడా సమకూరలేదు. అయినప్పటికీ మొక్కవోని దీక్షతో ఎందరో కార్యకర్తలు చేసిన కృషికి కొందరు దాతలు స్పందించి ముందుకు వచ్చారు. వారిని ఇక్కడ ఉన్నటువంటి మా ముఖ్య అతిథి శ్రీమతి Daggubati Purandhareswari గారి చేతుల మీదుగా సత్కరించడానికి దీనబాబు గారు వచ్చి ఆ కార్యక్రమం నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించడం అంటే భారీ వ్యయంతో కూడుకున్నటువంటి పని. మేము అడిగిందే తడువుగా ఎంతోమంది దాతలు సహృదయంతో ముందుకొచ్చి ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించారు. వారిని ఒక్కసారి మనం తలుచుకుందాం. ముఖ్యంగా ఈ కళాకారులకి మనం మూడు పూట్ల భోజనాలు, రెండు పూట్ల బ్రేక్ఫాస్ట్ పెట్టడం జరిగింది. దీనికి ప్రధానంగా మనకి సహకరించిన వారు వాసుదేవ రియల్టర్స్, సునీత దేవభక్తిని, ఆవిడ మేనేజింగ్ డైరెక్టర్. వాసుదేవ రియల్టర్స్ వారు ఒక పూట భోజనానికి వారు స్పాన్సర్ చేయడానికి ముందుకొచ్చారు. అదేవిధంగా మనకి ఆర్ఎస్ బ్రదర్స్ నుంచి వెంకటేష్ గారు చాలా సహృదయంతో సహకరించి ఈ కార్యక్రమం విజయవంతం కావడంలో వారి మద్దతు సహకారం చాలా ఉంది. వారు కూడా మన కళాకారులకి కొంత భోజనం పెట్టడానికి ముందుకొచ్చారు. అదేవిధంగా సూ కన్స్ట్రక్షన్స్ నుంచి రాజా రామ్మోహన్ రావు గారు కూడా మేము అడిగిందే తడువుగా స్పందించి ఈ కార్యక్రమం విజయవంతం కావడంలో సహాయపడ్డారు. అదేవిధంగా వీటన్నిటికీ వెనకాల మాకు ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూ, సలహాలు ఇస్తూ, ఎవరిని కలవాలి, ఎవరిని అభ్యర్థించాలని చెప్పి చేయడంలో కీలక పాత్ర వహిస్తూ వారు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన వారు కేసీపీ ఇన్ఫ్రా నుంచి అనిల్ కుమార్ గారు, సుశీల్ కుమార్ గారు. వారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. అనిల్ కుమార్ గారు, సుశీల్ గారు ఫ్రమ్ కేసీపీ ఇన్ఫ్రా. అందరూ దగ్గర నుంచి చూడటానికి వీలు కల్పించారు మీకు ఎలక్ట్రానిక్స్ వారు. వారికి కూడా Silicon Andhra తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలానే
జరుగు పరమేష్.
అనిల్ గారు అనిల్ గారు Silicon Andhra తరఫున మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మీకు. ఈ కార్యక్రమం విజయవంతం కావడంలో తోడ్పడ్డారు. వారు ఎక్కడున్న వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈఆర్పి సొల్యూషన్స్ రవిశంకర్ గారు,
పక్కకు చూడండి సార్. సార్ ఆనంద్ గారు.
అలానే ప్రాసెస్ వీవర్ నుంచి వైవి రావు గారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రవిశంకర్ గారు, మీ సహకారానికి ధన్యవాదాలండి. వైవి రావు గారు, Sir, thank you very much sir. అలానే కోడే వెంకటరమణ గారు స్పెక్ట్రా షేర్స్ అండ్ స్క్రిప్ట్స్ నుంచి.